Hi friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో చాలా అంటే చాలా సింపుల్గా బీన్స్ ఇంకా పెసరపప్పు కాంబినేషన్లో ఒక కర్రీ అయితే చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇంట్లో తక్కువ బీన్స్ ఉన్నప్పుడు ఇలా పెసరపప్పు కలిపి కర్రీ చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. సో ఈ వీడియో చూశాక తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ కూడా నాకు ఇంపార్టెంటేనండి. సో మీరు చూశాక లైక్ చేసి ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. కర్రీ చేసుకోవడం కోసం ముందుగా గ్యాస్ పైన కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్ హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలన్నీ వేసుకోవాలండి. అంటే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసుకొని వాటిని లైట్గా చిటపటలాడనివ్వాలి. ఏ కర్రీలో అయినా కూడా తాలింపు గింజలు బాగా చిటపటలాడితే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తర్వాత ఒక 2 ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి వేసుకొని కొద్దిసేపు అయితే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 5-6 తెల్లబాయల్ని ఇలా కచ్చాపిచ్చాగా దంచుకొని వేసుకోండి. రెండింటిని కూడా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే ఒక 2 ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకోండి. అలాగే ఉల్లిపాయలు తొందరగా మగ్గడం కోసం ఒక స్పూన్ ఉప్పు కూడా వేసుకొని కలిపేసుకుంటూ కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోండి. కొద్దిసేపటికి ఉల్లిపాయలు లైట్గా కలర్ చేంజ్ అయిపోయి మెత్తబడిపోతాయి అన్నమాట. ఇప్పుడు అందులో ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. కొద్దిసేపటికైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి బాగా ఫ్రై అయిపోయి ఉంటుందండి. ఇప్పుడు అందులో ఒక 3 మీడియం సైజ్ టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు అయితే మగ్గనివ్వండి. తర్వాత ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత కొద్దిసేపు కలుపుకుంటూ టమాటాను అయితే బాగా మగ్గనివ్వండి. మనం ఉప్పు ముందు ఉల్లిపాయల్లో వేసుకున్నాం కాబట్టి తర్వాత చూసుకొని యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. కొద్దిసేపటికైతే టమాటాలు మొత్తం బాగా మగ్గిపోయి ఇలా పేస్ట్ లాగా అయిపోతుందండి. ఇప్పుడు అందులో శుభ్రంగా కడిగేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ దాకా బీన్స్ తీసుకున్నానండి.
అలాగే బీన్స్ వేసుకున్న తర్వాత ఒక అరగంట పాటు నానబెట్టుకున్న పెసరపప్పు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు నిండా పెసరపప్పు తీసుకొని దానిని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసేసి ఒక అరగంట నానబెట్టి తర్వాత అయితే వేసుకుంటున్నానండి. పెసరపప్పు వేసిన తర్వాత బీన్స్ ఇంకా పెసరపప్పు అంతా టమాటాలలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్న తర్వాత గ్యాస్ని కొద్దిసేపు సిమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి. తర్వాత రుచికి సరిపడినంత కారం అయితే వేసుకోవాలి. కారం అయితే మరీ ఎక్కువగా వేసుకోకండి, జస్ట్ ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. కారం వేసుకున్న తర్వాత కూడా ఒకసారి కలిపేసుకొని ఇంకొద్దిసేపు అయితే కారంని కూడా మగ్గనివ్వండి. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ మగ్గించుకున్నారంటే కారపు వాసన మొత్తం పోతుందండి. ఇప్పుడు తర్వాత ఒక పెద్ద గ్లాస్ నిండా నీళ్లు వేసుకొని మొత్తం కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసేసుకోండి. ఒకవేళ ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే మీ టేస్ట్కి తగినట్లుగా అడ్జస్ట్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక్క విజిల్ని హై ఫ్లేమ్లో రానిచ్చుకోవాలి. కుక్కర్ ఒక్క విజిల్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూసామంటే బీన్స్ కానీ పెసరపప్పు కానీ చక్కగా ఉడికిపోయి ఉంటాయండి. ఇప్పుడు గరిటెతో ఒకసారి బాగా కలిపేసుకోవాలి. గరిటెతో కొద్దిసేపు కలుపుకుంటూ ఉన్నారంటే పెసరపప్పు అయితే కొద్దిగా మెత్తగా అయిపోతుందండి. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత ఇప్పుడు కర్రీ ఇంకొద్దిగా లూజ్గా చేసుకోవడం కోసం ఇప్పుడు అందులోనే ఒక అర గ్లాస్ దాకా నీళ్లు వేసేసుకొని కలిపేసుకోండి. ఎక్స్ట్రాగా నీళ్లు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా ఉప్పు అయితే తగ్గి ఉంటుందండి. సో కొద్దిగా సాల్ట్ వేసేసుకొని మళ్ళీ కలిపేసి గ్యాస్ని పూర్తిగా సిమ్లో పెట్టేసి కర్రీని అయితే కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇలాగే కర్రీని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా కొత్తిమీరని సన్నగా కట్ చేసి వేసుకొని కలిపేసేయండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి కలిపేసి ఇంకొద్దిసేపు ఉడకనిచ్చి గ్యాస్ ఆఫ్ చేసుకున్నారంటే బీన్స్ పెసరపప్పు కాంబినేషన్లో కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా కర్రీ ఎంత బాగా రెడీ అయిపోయిందో, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. బీన్స్ అంటే ఇష్టం లేని వాళ్ళకు ఇలా పెసరపప్పు కాంబినేషన్లో ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
ఇంకా ఈ వీడియో.
మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.